సీట్లు పెరుగుతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల ఉద్యమం, అవి కోటి సంతకాలా లేకుంటే మొన్న ఎన్నికల్లో నీకు మిగిలిపోయిన పాంప్లెట్లు స్లిప్పులా అని అడుగుతున్నా. సరే ఓకే, కోటి సంతకాలు అనుకుందాం. మన రాష్ట్రంలో ఈ రాష్ట్రం విడిపోయేటప్పటికి మన జనాభా దాదాపు 5 కోట్లు, ఈరోజు దాదాపు 6 కోట్లు అయి ఉంటుంది. నువ్వు కోటి కూడా పెట్టించావు అనుకుందాం, అది బోగస్ అనే సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలకి తెలుసు. బట్ అయితే 5 కోట్ల మంది వ్యతిరేక దాన్ని సమర్థిస్తున్నట్లే కదా. కోటి మంది నువ్వు పెట్టించావు, మిగతా 5 కోట్ల మంది పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ కోరుకుంటున్నారనే కదా అని అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా లెవెన్ రెడ్డి గారిని, నువ్వు కేంద్రంలో నీ ఎంపీలతో నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి పంపించావు మెడికల్ కాలేజ్ వద్దని. ఆవిడ ఒకటే సమాధానం చెప్పింది, అన్ని పీపీపీ మోడల్ చేస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రమే కాదు ఈ దేశంలో 5 రాష్ట్రాల్లో ఆ మోడల్ అమలు చేస్తున్నాం అని మెత్తడి చెప్పుతో కొట్టి పంపించింది ఎంపీలని. నీకు ఇంకా బుద్ధి రాలేదంటే ఏం చేయాలో నాకు అర్థం కావట్లా. అదేమంటే నేను వచ్చిన 2 నెలల్లో జైలు పంపిస్తాను మెడికల్ కాలేజ్ తీసుకున్న ఓనర్లని. అంటే మెడికల్ కాలేజ్ తీసి మెడికల్ కాలేజీ ఎంతలో ఒక డాక్టర్లు తయారు చేసేటటువంటి ప్రైవేట్ యాజమాన్యాన్ని జైలుకు పంపిస్తావా? ఈ ఫ్యాక్షనిస్టులకు ఒక అలవాటు ఉందండి, వీళ్ళ జైలుకు పోయేది, ఇంకోరి మీద ఇంకోరు జైలుకు పంపించేది, ఇంకోరు కేసులు పెట్టేది, ఈ ఫ్యాక్షనిస్టులకు అలవాటు. ఆ అలవాటు పాపం మన మాజీ ముఖ్యమంత్రి గారికి పోనట్లేదు, వారిలో అదే అలవాట్లు. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వున్న జగన్మోహన్ రెడ్డి గారు నువ్వున్నటువంటి 5 ఏళ్లలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా ఒక దూదుందా తుడిసేదానికి? కనీసం గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్లుంటే దుప్పట్లుండవు, దుప్పట్లుంటే బెడ్లుండవు, రెండో ఉంటే డాక్టర్లు. నేను డాక్టర్లు విమర్శించడం వల్ల, డాక్టర్లు నేను ఎప్పుడు దేవుడితో సమానంగా చూస్తా. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతమంది ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు, డాక్టర్లు ఉండారా లేదా, అక్కడ పనిచేస్తున్న దానికి ఎంతమంది ఇష్టపడుతున్నారు, అక్కడ పనిచేసే డాక్టర్లు ప్రైవేటుగా పెట్టుకోవట్లేదా, దాన్ని నిర్మూలించాలని ఎంతోమంది ట్రై చేసినా ఎవరి వల్ల కాలే. అందుకే పేద ప్రజలు కూడా తాళబొట్టు అమ్ముకోనో, ఉన్న ఆస్తులు అమ్ముకోనో, ఏ అపోలోకో, మెడికవర్కో, నారాయణకో, బొల్లోనికో వెళ్తున్నారు తప్ప పెద్ద హాస్పిటల్కి ఎవరు వెళ్ళటం లేదే. మరి అక్కడ ఒక బోధనా తరగతిలో మంచి డాక్టర్లు లేనప్పుడు, మంచి అధ్యాపకులు లేనప్పుడు మరి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఎలా తయారవుతారండి? కొత్తగా చెప్పండి. ఒక మంచి స్టూడెంట్స్ ఎలా వస్తారు, ఎలా మంచి డాక్టర్లు అవుతారు చెప్పమని నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని. ఆ పార్టీని అడుగుతున్నా, కోటి సంతకాల్లో డూప్ సంతకాలు పెట్టినటువంటి నెల్లూరు జిల్లా నాయకత్వాన్ని అడుగుతున్నా, చెప్పమని సమాధానం ఈనాడు. అంతేకాని అదే నీకు ప్రైవేట్ పరమైతే ఏ పార్వతీపురంలోనో ఒక పులివెందుల మెడికల్ కాలేజీ పోతే వాడికి ఎవరు డాక్టర్లు వెళ్తారండి?
ఎవరు పోతారండి చెప్పండి? ఏ డాక్టర్కి వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో చదివించాలని ఉండదా? ఏ డాక్టర్కి ఒక మంచి కాలేజీలో పనిచేయాలని ఉండదా? అదే ప్రైవేట్ పరమైతే వాళ్ళ సొంతంగా అది అభివృద్ధి కావాలి కాబట్టి మంచి డాక్టర్లను తెచ్చుకుంటారు, మంచి అధ్యాపకులను తెచ్చుకుంటారు, మంచి ఎంబీబీఎస్ విద్యార్థులు తయారు చేస్తారు, మంచి ఎండీ చదివేటువంటి స్టూడెంట్ తయారవుతారు.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ 3 డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 5 dress materials. Men's branded readymades pi buy 1 get 20%, buy 2 get 1, buy 2 get 2 offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.